2022-23 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఏపీలోని 4 గ్రామ పంచాయతీలకు జాతీయ అవార్డులు అయితే అందించడం జరిగింది. కృష్ణా జిల్లా నుంచి ఒక పంచాయతీకి, అలాగే చిత్తూరు జిల్లా నుంచి ఒక పంచాయతీకి, అనకాపల్లి జిల్లా నుంచి 2 పంచాయతీలకు ఈ జాతీయ అవార్డులు అయితే లభించాయి. ఆ గ్రామ సర్పంచులు ఎవరైతే ఉన్నారో వారికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి చేతుల మీదుగా అవార్డు అందించడంతో పాటు ఆ గ్రామ పంచాయతీలకు ₹1 కోటి నగదు బహుమతి అంటే రివార్డు అయితే అందివ్వడం జరిగింది. జాతీయ అవార్డులు అందుకున్న ఆ 4 పంచాయతీ పేర్లు ఏంటి, అలాగే ఆ పంచాయతీలకు అవార్డులు అనేవి ఎందుకు ఇవ్వడం జరిగింది, ఇలాంటి వివరాలు అయితే ఇప్పుడు చూద్దాం. ముందుగా చూసినట్లయితే చిత్తూరు జిల్లా బొమ్మ సముద్రం ఈ గ్రామానికి అవార్డు అనేది ఎందుకు అందించారు అంటే గర్భిణుల సురక్షిత ప్రసవానికి అవసరమైన వైద్య సేవలు అందించినందుకు గాను ఆ గ్రామానికి అవార్డు అయితే రావడం జరిగింది. ఆ గ్రామ సర్పంచ్ వి రఘు గారు అయితే అవార్డు అయితే అందుకున్నారు. అలాగే తర్వాత చూసినట్లయితే అనకాపల్లి జిల్లా నాయంపూడి, పేపర్లో న్యాయంపూడి అని అయితే రాశారు. ఈ గ్రామానికి అవార్డు అనేది ఎందుకు ఇచ్చారు అంటే ఆ గ్రామంలో 100% తాగునీటి కుళాయిల సౌకర్యం కల్పించినందుకు గాను ఆ గ్రామానికి అవార్డు అయితే రావడం జరిగింది. ఆ గ్రామ సర్పంచ్ రెడ్డి వరహాల బాబు గారు అవార్డు అయితే అందుకున్నారు. అలాగే అదే జిల్లాకి సంబంధించి అంటే అనకాపల్లి జిల్లాకి సంబంధించి తగరంపూడి గ్రామ పంచాయతీకి మరొక అవార్డు అయితే రావడం జరిగింది. ఈ గ్రామానికి అవార్డు అనేది ఎందుకు ఇచ్చారు అంటే ఇళ్ల నుండి 100% వ్యర్థాలను సేకరించి ఏడాదికి దాదాపు 72 టన్నుల ఎరువులు తయారీ చేసినందుకు గాను ఈ గ్రామానికి అవార్డు అయితే రావడం జరిగింది. ఈ గ్రామ సర్పంచ్ యాదగిరి అప్పారావు గారు అయితే ఈ అవార్డు అయితే అందుకున్నారు. ఇక మరొక గ్రామ పంచాయతీ చూసినట్లయితే కృష్ణా జిల్లా ముప్పాళ్ళ ఈ గ్రామ పంచాయతీకి అవార్డు అనేది ఎందుకు అందించారు అంటే ఆ గ్రామంలోని వృద్ధులు, వితంతువులు, వికలాంగులు, కళాకారులు ఇలా మొత్తం దాదాపు 900 మందికి పెన్షన్ అందించినందుకు గాను ఆ గ్రామ పంచాయతీకి అవార్డు అయితే అందివ్వడం జరిగింది. ఆ గ్రామ పంచాయతీ సర్పంచ్ అయిన కసుమరాజు వీరమ్మ గారికి ఈ అవార్డు అయితే అందివ్వడం జరిగింది. ఇలాంటి అవార్డులు అనేవి రావడం గొప్ప విషయం కాబట్టి పేపర్లో కూడా ఈ టాపిక్ సంబంధించి తక్కువ కవరేజ్ అయితే ఇచ్చారు. అందుకోసమే మన ఛానల్లో వీడియో అయితే చేశాను. Thanks for watching.